ఈరోజు మనం ఒక వెరైటీ చట్నీ చూద్దాము. సో ఆల్మోస్ట్ అందరూ చూసింటారు, Hadjod అంటారు హిందీలో, నల్లేరు తెలుగులో అంటారు. సో మనం చూసింటాం కానీ మనం చట్నీ చేసుకోవాలి అని ఎప్పుడు అనుకోలేకుంటాము. ఇది చాలా హెల్త్కి మంచిది. Hadjod అనే వర్డ్కి మీనింగ్ హడ్డీ జోడ్ అంటే ఎముకలు ఎక్కడైనా లూజ్ అయినా ఏమైనా ప్రాబ్లం ఉన్నా అవి జాయింట్ చేస్తుంటారు. అంత స్ట్రాంగెస్ట్ ఫుడ్ అనమాట ఇది. సో నల్లేరు ఇది దొరికితే మనం దీన్ని ఇలా చూపించారు కదా, ఆ విధంగా పైన లైట్గా పిల్ తీసుకోవాలి. మనం చోలకాయ అంటారు కదా, దాన్ని ఎట్లా తీసుకుంటాం, అట్లా బీన్స్ని తీసుకుంటాం కదా, అలా తీసుకొని సో కొంచెం ఆనియన్స్ ఫ్రై చేసి, పచ్చిమిరపకాయలు ఫ్రై చేసి, జనరల్గా చట్నీ చేస్తాం కదా మనం, అట్లా అన్నీ వేసుకోవచ్చు. సో ఇందులో టూ త్రీ మెథడ్స్ చట్నీ ఉంటాయి. నేను ఇది ముద్ద అంటారు కదా, సంగటి, సంగటికి చేసిన చట్నీ. సో ఇది ఈ మెథడ్గా చేసుకోవచ్చు. వేరే చట్నీ మనం వేరే మెథడ్గా చేసుకోవచ్చు. ఓకే, సో ఇలా చేసుకొని లాస్ట్లో కొన్ని వెల్లుల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టేయడం అంతే.